రిజర్వాయర్ నుంచి ఎండాకాలం పంటలకు సకాలంలో సాగునీటిని అందించాలని తిమ్మాపూర్ రైతు సమన్వయ సమితి మాజీ మండల అధ్యక్షుడు సాయిల్ల కొమరయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మొగిలిపాలెం, పర్లపల్లి, పొలంపల్లి, మల్లాపూర్, మన్నెంపల్లి, పోర్లండ, బాలయ్యపల్లె, నల్లగొండ, మక్తపల్లెలతో పాటు చిగురుమామిడి మండలంలోని పీచుపల్లె, సీతారాంపూర్, ముదిమాణికం, రేకుంట గ్రామాల్లో కెనాల్ ద్వారా పంటలు సాగవుతున్నాయని అన్నారు. ప్రస్తుతం ఈ గ్రామాల రైతులు నార్లు పోసుకుని సాగునీటి కోసం ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. రైతుల కష్టాలను దృష్టిలో పెట్టుకుని మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తోటపల్లి ప్రాజెక్టు ద్వారా సాగునీటిని విడుదల చేసేందుకు కృషి చేయాలని ఆయన కోరారు.
మెట్ట ప్రాంతమైనటువంటి పీచుపల్లె, ముదిమాణిక్యం నుండి వచ్చేటువంటి కెనాలు మొగిలిపాలెం, మల్లాపూరు, మన్నెంపల్లి, పొరాన్ల, బాలేపల్లె, నల్లగొండ, మక్తపల్లె, పోలంపల్లి, మొగిలిపాలెం, పర్లపల్లి తదితర మెట్ట ప్రాంత గ్రామ రైతులందరూ అటువంటి నార్లు పోసుకొని 25 రోజులు కావస్తుంది. ఇంకా అధికారులు అడిగితే ఇంక 25 రోజులు అంటారు. దయచేసి సత్వరమే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రివర్గుడు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ ఎమ్మెల్యే అటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు దయచేసి సత్వరమే రైతులకు నీళ్ళు ఇచ్చి మమ్మల్ని రైతులను ఆదుకొని తొందరగా నీళ్ళు ఇస్తే మాకెంతో పుణ్యం కట్టుకున్నట్టయితుంది. దయచేసి సత్వరమే నీళ్ళు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్తాం. కృతజ్ఞత. దయచేసి ఖచ్చితంగా ఇవ్వకపోతే తీవ్రమైన పరిస్థితి, దుర్భర పరిస్థితి తయారవుతుంది. ఇప్పటికే నెల రోజులు దాటుతుంది నార్లు పోసుకొని. దయచేసి భూగర్భ జలాలు అడుగంటినాయి. తొందరగానే నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేసి రైతులను ఆదుకోవాలని ప్రత్యేకంగా రైతు బంధు పక్షాన తిమ్మాపూర్ మాజీ మండల అధ్యక్షుడు రైతు బంధు పక్షాన కోరుతున్నాం. దయచేసి నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాం. సంబంధించిన అధికారులను కోరగా మీది ఆయకట్టు రైతుల ప్యాచ్ వర్క్ ఉన్నది, అది అయ్యే వరకు మీకు ఇయ్యం. మాకు మొగిలిపాలెం, పర్లపల్లి, పోలంపల్లి, బాలేపల్లి కెనాల్ క్లియర్ ఉన్నది. అయినా దాని కొరకు దీన్ని ఆపడం ధర్మం కాదు. ఆ చిగురుమామిడి నుంచి రేకొండ నుంచి చిగురుమామిడి పోయేటువంటి ఆ ప్యాచ్ వర్క్ కొరకు కిందికి వచ్చి ఆయకట్టు రైతులను ఆపుతారు. దయచేసి దాన్ని ఆపి ఇటన్ ఇచ్చి ఈ రైతులన్నా ఆదుకోగలరని కోరుతున్నాం.